వైసీపీ అంటే దోచుకుని దాచుకునే పార్టీ అని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నజీర్ విశాఖలో విమర్శించారు మధ్యలోనే వేల కోట్ల కుంభకోణం జరిగిందని ఆరోపించారు ప్రజలు మళ్లీ వైసీపీ పేరు ఎత్తడానికి భయపడుతున్నారన్నారు ఆ పార్టీలో ఉన్న నాయకులు చోటా మోటా నాయకులే కోట్లు కోట్లు రూపాయలు అట్టపెట్టేలా దొరుకుతుంటే ఎవరికి తీగలు ఉపేంద్ర రెడ్డి ఎవరు తీగల వర్ధమాన్ రెడ్డి వర్ధమాన్ కారేజ్ ఎవరిది ఈ అవినీతి సొమ్ముకి రకం లిక్కర్ కొంపుకోణానికి చర్చలు చేసుకోవడానికి సమాసాలు సమావేశాలు నిర్వహించుకుంటానికి వర్ధమాన్ కాలేజ్ అంట అడ్డ అంట పిల్లలు చదువుకునే కాలేజీ అంటే ఎక్కడైనా విద్యాలయాల్లో ఇంజనీర్లో లో డాక్టర్లో ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లో లో గ్రూబర్ ఆఫీసర్లు తయారయ్యే కాలేజీల్లో మీరు కుంభకణాలు ఏ విధంగా చేయాలి నుంచి సొమ్ము ఎక్కడ దాచిపెట్టాలి ఏ విధంగా పక్క రాష్ట్రం ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో నాసిరంగు ముందు అమ్మి వేల మందిని చంపి లక్షల మంది ఆరోగ్యాలు పాటి చేసి వాటి దారా కమిషన్లు పక్క రాష్ట్రం తెలంగాణలో చంక్షాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరలా దిగంగానే మళ్ళీ మీకు డీజల్ ఖర్చు కూడా ఎక్కువ అవ్వకూడదు అక్కడ ఫామ్ హౌస్ లో ఈ వర్తమాన్ లో ఈ తీగల ప్రదర్శన కూర్చొని మీ కింద ఉన్న అంచుల ద్వారా కోట్ల రూపాయల ఒక చిన్న చోట్ల నాయకుడి దగ్గరే పదకొండు కోట్ల రూపాయలు దొరికినాయంటే క్యాష్ ఇంకా మంత్రులు చేశారు మహాప్రభులు ముఖ్యమంత్రులు అయ్యారు ఎంపీలు అయ్యారు ఎమ్మెల్యేలు అయ్యారు జిల్లా పరిషత్ చైర్మన్లు అయ్యారు మేయర్లు అయ్యారు ఎమ్మెల్సీలు అయ్యారు ఆంధ్రప్రదేశ్ బడ్జెటే తోచేసినట్టున్నారు కదా బాబు మీరు మీరు నయవంచకులు ఈ ప్రెసిడెంట్ ద్వారా ఈ రాష్ట ప్రజలకి తెలియజేసేటం ఏంటంటే ఈ నైవంచుకులతో జాగ్రత్తగా ఉండాలని మన భవిష్యత్తు బాగుండాలంటే వీళ్ళని దూరంగా ఉంచాలని తెలియజేసుకుంటూ నా యొక్క మీడియా సమావేశాన్ని ముగిస్తున్నాను అందరికీ నమస్కారం